ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభం తెలియజేస్తున్నాం. ఈ దినం దేవుడు మనతో మాట్లాడే అంశానికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎవరైతే వీక్షించినారో ప్రతి ఒక్కరితో కూడా మీరే మాట్లాడి దర్శించి ప్రభా మీ కార్యాన్ని ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించమని అడుగుతున్నామయ్యా. మీరే సహాయం చేసి నడిపించమని అడుగుతున్నాం. నాతో కూడా మీ ఆత్మతో నింపి నడిపిస్తారని నమ్ముచూ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ఈరోజు మనతో మాట్లాడిన అంశం ఏంటంటే దేవుని యొక్క ప్రణాళిక మన పట్ల. సరైన డెసిషన్స్ మనం తీసుకుంటే సరైన గమ్యానికి మనం చేరుతాం. తప్పు డెసిషన్స్ తీసుకుంటే తప్పు గమ్యానికి మనం చేరుతాం. కాబట్టి దేవుని ప్రణాళిక నాకు తెలియాలి, దేవుడు నా పట్ల గొప్ప ప్రణాళిక ఉండాలి, నేను తెలుసుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అసలు ప్ర ప్రణాళిక అనేది ఎలా తెలుసుకోగలుగుతాం, దేవుని యొక్క ప్రణాళిక మన పట్ల ఎలా ఉంటుంది అని కనుక మనం చూసినట్లయితే మొదటిగా మొదటి కొరింథీ మూడో అధ్యాయం తొమ్మిది
దేవుని జత పనివారమై ఉన్నాము. మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు.
ఇక్కడ మనం దేవుని జత పని వారమై ఉన్నాము అంటున్నాడు. ప్రతి వారు కూడా దేవునితో జత పని చేస్తున్నాం అంటే దేవునితో మనం కలిసి పని చేస్తున్నాం అని దాని అర్థం. దేవునితో మనం కలిసి పని చేస్తున్నాం అంటే ఖచ్చితంగా దేవునితో మనకి సంబంధం మంచిగానే ఉంటుంది. దేవుడు మన పట్ల గొప్ప ప్రణాళిక కలిగే ఉంటాడని మనం నమ్మాలి. మనం దేవునితో పని చేస్తున్నామంటే దేవునికి మనకి మంచి రిలేషన్షిప్ ఉంది, ఉంటుంది అని మనం నమ్మాలి. మన జీవితంలో దేవుడు అన్నీ కూడా గొప్ప ప్రణాళికలే కలిగి ఉన్నాడు అని మనం గనక నమ్మినట్లయితే ఖచ్చితంగా మనం మన జీవితంలో అది చూస్తాం. రెండో కొరింథీలో ఆరో అధ్యాయం ఒకటో వచనాన్ని కనుక మనం చూసినట్లయితే
కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము.
దేవునితో మనం కలిసి పనిచేస్తున్నామని మళ్ళీ అక్కడ రాయబడింది. ఇక్కడ ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే దేవుని కృపను మనం వ్యర్థం చేసుకోవద్దు అంటున్నాడు. అంటే మనం దేవునితో కలిసి పని చేయలేదు అనుకోండి, ఖచ్చితంగా దేవుని కృప మనకి రాదు అని మనకు అర్థమవుతుంది. మనందరికీ కూడా కొన్ని ప్రణాళికలు ఉంటాయి. మన భౌతికంగా ప్రణాళికలు వేసుకుంటూ ఉంటాం, కానీ దేవుడు ప్రణాళిక మన పట్ల ఉండాలి అని మనం ప్రతిదినం అనుకోవాలి. సామెతల్లో రాయబడి ఉంటుంది పదహారు మూడులో, మన పనుల భారం ఆయన మీద వెయ్యమని ఉంటుంది. మనం ఎన్నో పనులతో భారాలు మోస్తూ ఉంటాం. మనం గనక ఆయన మీద వేసినట్లయితే ఆయన మనకి నెమ్మదిని విశ్రాంతిని ఇస్తాడు. ఆయన మన పనుల్ని భారాన్ని ఆయన మోస్తాను అంటున్నాడు. మనం ఎటువంటి ఆలోచనలతో కాదు కానీ దేవుని మీద ఆధారపడేవారిగా మనం ఉండాలి.
కొంతమంది ఉంటారు, ఏంటి అంటే వారికి సొంత ఆలోచనలు ఉంటాయి, అవి దేవుని చిత్త ప్రకారం జరిగిపోవాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ మళ్ళీ పైకి ఏమంటారంటే దేవుని చిత్తం జరిగించు అంటారు. కానీ లోపల మాత్రం వారు ఏదైతే ఆశిస్తున్నారో అవే జరగాలి అని అనుకుంటూ ఉంటారు. నీ ఆలోచనలన్నీ దేవుని ప్రణాళికలు అయి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అప్పుడు తొందరగా మన జీవితంలో మనం పొందుకోగలుగుతాం. దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని మనం తెలుసుకోవాలి. మనకు అందరికీ తెలిసిన ఉపమానాలు చాలా ఉన్నాయి. పేతురు గారి గురించి తెలుసుకున్నప్పుడు వారు వల వేసినప్పుడు చేపలు రాత్రంతా శ్రమ పడతారు, కానీ ఏ చేపలు కూడా పడవు వారికి. అయితే యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి, దేవా నువ్వు మా కోసం ప్రార్థన చేయ, చేపలు పడేలాగా అని అడగలేదు. దేవుడే వచ్చి ఆవుల వైపున వల వేయమన్నప్పుడు ఏం మాట్లాడకుండా వేయడం, చేపలు విస్తారంగా పడడం మనం చూసాం. ఇక్కడ ఏంటి అంటే దేవుని యొక్క ప్రణాళిక మన అక్కడ పేతురు గారి వారి పట్ల ఉన్న ప్రణాళిక మనకు కనిపిస్తుంది. ఏం మాట్లాడలేదు కాబట్టే వారి జీవితంలో గొప్ప ప్రణాళిక మనం చూడగండే రెండు చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మొదటిగా బాణాలు సిద్ధపరిచి దాంట్లో నీరుని నింపేయమన్నారు మొదటిగా. తర్వాత అవి ముంచి ఇమ్మన్నప్పుడు విందులో అలా ఇవ్వడం జరిగింది. వారు ఏమాత్రం ఏమీ అడగలేదు, ఇదేంటి నీరేంటి ఏమంటున్నావు అని అడగలేదు. సో దేవుని ప్రణాళిక అక్కడ జరిగింది మనం చూస్తాం. అలాగే మనకి అబ్రహాం చరిత్ర కూడా తెలుసు. అబ్రహాం గారిని దేవుడు అక్కడి నుంచి లే అన్నప్పుడు లేచిపోయి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని అడగలేదు, వెళ్ళిపోయాడు. దేవుని యొక్క ప్రణాళిక గురించి గొప్పగా ఉంటుందని వారికి తెలుసు కాబట్టి వారు వెళ్ళడం జరిగింది. ఇస్సాకు కరువు వచ్చినప్పుడు అక్కడే ఉండమన్నాడు, అక్కడే విత్తమన్నాడు, విత్తాడు, నూరంతుల పంటను కోసుకోవడం, ఆశీర్వదించబడడం మనం చూస్తాం. దేవుడు అక్కడే ఉండి నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. మన జీవితంలో కూడా అందరూ అనుకుంటూ ఉంటారు, అబ్రహాముని అక్కడి నుంచి లేకమన్నాడు కాబట్టి ఇక్కడ కరువు వచ్చింది కాబట్టి నీకు మంచి ప్రాంతాన్ని చూపిస్తాను అక్కడికి వెళ్ళు అని చెప్పలేదు. అక్కడే ఉండమన్నాడు, అక్కడే ఆశీర్వదిస్తానన్నాడు. మన జీవితంలో కూడా దేవుడు ఆశీర్వదిస్తాడని మనం తెలుసుకోవాలి. దేవుని యొక్క ప్రణాళిక ఎప్పుడు మన పట్ల ఉంది అనేది మనం చూద్దాం. మొదటిగా కీర్తన నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పదహార వచనాన్ని కనుక మనం చూసినట్లయితే ఎలా ఉంటుంది?
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకమునిపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితమాయెను.
ఇక్కడ చూసారా, నేను పిండమునై ఉండగానే నీ కన్నులను చూసిన అంటున్నాను. మనము కూడా పిండంగా ఉన్నప్పుడే తల్లి గర్భంలోనే దేవుడు మనకు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది మన జీవితంలో జరిగిస్తాడు దేవుడు అని మనం నమ్మాలి.
ఖచ్చితంగా మనం దేవుడు మనల్ని అప్పుడే ఏర్పరచుకున్నాడు. మన జీవితంలో గొప్ప ప్రణాళిక ఆయన కలిగి ఉన్నాడు. మనం తెలుసుకొని జీవించినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో జరుగుతుంది. మనం అనుకోవచ్చు, పుట్టిన తర్వాత బాగా జ్ఞానం ఉంది, మనకు పనికొస్తారు అని దేవుడు ప్రణాళికలతో మనల్ని ఎంచుకోలేదు. మనం పిండంగా ఉన్నప్పుడే దేవుడు మన పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఎంచుకోవడం మనం చూస్తున్నాం. అలాగే గలతీలు ఒకటో అధ్యాయం పదమూడు నుంచి పదహారు వరకు రాయబడి ఉంటుంది. పదహారో అధ్యాయం మన కనుక చూసినట్లయితే అది సౌలు గారు పౌలుగా మారిన ఉపమానం రాయబడి ఉంది. అక్కడ పదహారవ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది, ఆయనను నాయందు బయలుపర అనుగ్రహించిన మనుషులతో. అక్కడ దేవుడే పిండంగా ఉన్నప్పుడే నన్ను ఏర్పరచుకున్నాడు అని రాయబడి ఉంటుంది. ఇలా క్రైస్తవుల్ని తను హింసిస్తాడు, బాధ పెట్టుతాడు అని దేవునికి తెలీదా? తెలుసు. కానీ దేవుడు మననే ఎంచుకోవడం మనం చూస్తున్నాం. ఖచ్చితంగా మనం పిండంగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని ఎంచుకుంటాడు, మనల్ని గొప్పగా చెయ్యాలి అని ఆశిస్తూ ఉన్నాడు ఆయన. యిర్మీయా ఒకటో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు ఎలాగ ఉంటుంది, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగ సెలవిచ్చును, గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నేను నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని అని రాస్తున్నాడు. దేవుడు మనల్ని కూడా గర్భంలో ఉండగానే ప్రతిష్ఠించుకున్నాడు, మన పిలుచుకున్నాడు అని మనం నమ్మితే ఖచ్చితంగా గొప్ప ప్రణాళికలు మన పట్ల ఉంటాయి, కలిగి ఉంటామని దేవుణ్ణి మనం నమ్మగలుగుతాం. దేవుని మొదటిగా మనం జత పనివారం అని రాయడం మనం చూసాం. పిఎం కానీ సీఎం గారితో పిఏలు ఉంటారు కదా, వారు అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా? ఉండదు. ఎందుకంటే వారు కలిసి పనిచేస్తున్నారు కాబట్టి వారికి ఎటువంటి అపాయింట్మెంట్లు వేచి ఉండడాలు ఏమి ఉండవు. ఏదైనా వెళ్ళి మాట్లాడగలుగుతారు. మనం మనకు అలాగ అవ్వదు. మనం అపాయింట్మెంట్లు తీసుకోవాలి, చాలా రికమెండేషన్లు ఇలా ఉంటాయి. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు మనతో కలిసి పనిచేస్తున్నాడని రాశాడు. మనం ఈజీగా దేవునితో యాక్సెస్ ఉంటుంది, మనం ఏమైనా మాట్లాడగలుగుతాం, దేవుని నుంచి పొందుకోవాల్సిన మనం పొందుకోగలుగుతాం. కాబట్టి దేవునితో మనం కలిసి పనిచేస్తున్నామని నేను గుర్తించాలి. దేవుడు నా పట్ల గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. నేను పిండంగా ఉన్నప్పుడే దేవుడు నన్ను పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, ప్రతిష్ఠించుకున్నాడు అని నువ్వు కనుక గ్రహించగలిగితే దేవుని యొక్క ప్రణాళికలు మనం తెలుసుకోగలుగుతాం. యిర్మీయా ఇరవై తొమ్మిది పదకొండులో ఇలా రాయబడి ఉంటుంది, నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైనవి కాదు అని క్లియర్గా అక్కడ రాశాడు.
సమాధానకరమైనవే కానీ
మనమేమనుకుంటా ఉంటే ఇప్పుడు పరిస్థితులు చూసి హానికరంగా ఉన్నాయని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు మన జీవితంలో ఎటువంటి హానికరమైనవి జరిగించరని ఇక్కడ రాస్తూ ఉన్నాడు. సమాధానకరమైన ఉద్దేశాలే దేవుడు నెరవేరుస్తానని కూడా మన పట్ల దేవుడు ఉద్దేశాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. మనం ఈరోజు తెలుసుకోవాల్సింది దేవుని యొక్క ప్రణాళిక మన పట్ల గొప్పగా ఉంది. మనం పిండంగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు అని కనుక మనం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా మనం సంతోషించగలుగుతాం, గొప్ప ప్రణాళికలో మనం జీవించగలుగుతాం. దేవుని యొక్క ప్రణాళికలు ముందే కనుక మనం గ్రహించగలిగితే అలాగ మనం జీవించగలుగుతాం. దేవుని నుంచి రా రాబోయే ఆశీర్వాదాలు మనం పొందుకోగలుగుతాం. ఆదికాండం ఐదో అధ్యాయంలో దేవుని యొక్క ప్రణాళిక మనకు కనిపిస్తుంది. ఆదాము గారి సంతానం రాయబడి ఉంటుంది. మొదటిగా వారి ఆ సంతానం యొక్క పేర్లకి అర్థాలు మనం కనుక చూసినట్లయితే ఆదాముకి పేరుకి అర్థం మొదటి మనిషి అని, తర్వాత షేతు అప్పగింపబడిన వాడు అని, తర్వాత ఏనోషు మరణశీలుడు అని, కేనాను దుఃఖము అని అర్థం, మహాయేలు అంటే దేవుని మహిమ, హేరోదు అంటే దిగువచ్చును, హానోకు అంటే బోధన లేదా అర్పింపబడిన వాడు అని అర్థం, మెతూషెల అంటే ఆయన మరణమును తీసుకురాగలడు అని అర్థం, లెమెకు అంటే నిరాశ, నోవాహు అంటే విశ్రాంతి లేదా ఆదరణ. ఈ పేర్లకున్న అర్థాన్ని కనుక మనం కలిపి చదివినట్లయితే ఇలా వస్తుంది. మొదటి మనిషి అప్పగింపబడి మరణశీలుడైనప్పుడు దుఃఖము కలుగగా దేవుడి మహిమ దిగి వచ్చి బోధించి మన కొరకు అర్పింపబడి ఆయన మరణం నిరాశలో నుండి మనకు విశ్రాంతి ఆదరణ కలుగు చేస్తుంది అని రాయబడింది. అంటే దేవునికి తండ్రి అయిన దేవుడికి ముందే తెలుసు తన కుమారుని భూమి మీదకి రావాలి అని. అందుకే ఆ భక్తులందరికీ అటువంటి అర్థం వచ్చే పేర్లనే పెట్టడం జరిగింది. తన కుమారుడు ఈ భూమి మీదకి రావాలి, మన కోసం ప్రాణం పెట్టాలని ఉద్దేశం ఉంది, ప్రణాళిక ఉంది కాబట్టి ముందుగానే అలా భక్తులకి పేర్లు అలా అర్థాలు వచ్చేలాగా పెట్టడం జరిగింది. సో దేవునికి ప్రతి దానికి కూడా ప్రణాళిక ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. మొదటిగా మనం దేవునితో సహపనివారము అని తెలుసుకున్నప్పుడు దేవునితో మనకి మంచి సంబంధం కలిగి ఉండగలుగుతాం. దేవునితో ఏదైనా మనం చెప్పగలుగుతాం, దేవుని కృపని పొందుకోగలుగుతాం. దేవుని కృపని మనం ఏమాత్రం కూడా పోగొట్టుకోకూడదు అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునితో మనం మంచిగా రిలేషన్ మెయింటైన్ చేయగలిగితే దేవునికి మన పట్ల ఉన్న గొప్ప ప్రణాళికలు తొందరగా మన జీవితంలో నెరవేరుతాయి అని మనం తెలుసుకోవాలి. మనం పిండంగా ఉన్నప్పుడే మన పట్ల ఆయనకి గొప్ప ప్రణాళికలు ఉన్నాయని మనం తెలుసుకోగలిగితే, దాని ప్రకారం మనం జీవించగలిగితే దేవుని నుంచి వచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకోగలుగుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించిన గాక. ప్రార్థన చేద్దాం.
మహాగణుడానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నీ గొప్ప ప్రణాళిక మా జీవితంలో నెరవేర్చమని అడుగుతున్నాం. మీ చిత్తాన్ని సంపూర్ణంగా మా జీవితంలో జరిగించండి అయ్యా. మీతో మేము సహా పనివారం అని తెలుసుకొని ప్రభా మేము జీవించడానికి మీ కృపను దయచేయండి. బైబిల్లో ఎన్నో ఉపమానాల రీతిగా మాకు తెలియజేసిన ప్రణాళికల గురించి నీకు వందనాలయ్యా. ప్రభా తండ్రి అయిన దేవుడు ప్రణాళిక మేము చూసి ఉన్నామయ్యా. గొప్ప అద్భుతాన్ని ప్రభా మేము చూసి ఉన్నాం. మా జీవితంలో కూడా మీ గొప్ప ప్రణాళికలు జరిగిస్తూ వస్తున్నారయ్యా. మేము పిండంగా రూపింపబడకముందే మా పట్ల మీరు గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నారయ్యా. ప్రతిష్ఠించబడిన వారు, ఏర్పరచబడిన వారు అని మీరు మాకు తెలియజేస్తున్న విధానం బట్టి నీకు వందనాలు. ప్రభా ప్రతి బిడ్డ కూడా ప్రభా ఏర్పరచిన బడ్డవారే అని మీరు తెలుసుకోవడానికి మీ కృపను దయచేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో మీ ప్రణాళికలు గొప్పగా ఉన్నాయని తెలుసుకుని దాని ప్రకారం మేము జీవించడానికి మీ కృపను మాకు దయచేయండి అయ్యా. మీ అద్భుత కార్యం మా జీవితంలో జరిగిస్తున్న విధానం పట్టుకొని నీకు వందనాలయ్యా. ముఖ్యంగా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరితో కూడా ప్రభా మీ గొప్ప ప్రణాళికలు ఉన్నాయని తెలుసుకుని జీవించడానికి మీ కృపను దయచేయండి. ప్రభా ఎవరైతే అనేక బాధపడుచున్నారో ప్రతి బిడ్డని కూడా మీ గాయపనస్తాలతో మీరు ముట్టి స్వస్థపరిచి మీ అద్భుత కార్యాన్ని వారి జీవితంలో జరిగించి నడిపిస్తున్న విధానం పట్టుకొని నీకు వందనాలు చెల్లిస్తూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord.